హైడ్రా హడల్ రెండు వారాల తర్వాత దూకుడు, అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం. కూకట్పల్లి అమీన్పూర్లో కూల్చివేతలు, చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ సహా సర్కారు భూముల్లో నిర్మాణాలు. భారీ పోలీసుల బందోబస్తు నడుమ కట్టడాలు నేలమట్టం, ఎనిమిది ఎకరాలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడి. మా నిర్మాణాలు కూల్చే ముందు మమ్మల్ని చంపేయండి, కొందరు బాధితుల ఆవేదన. కన్నీళ్లు పెట్టుకుంటున్న దృశ్యం. వాస్తవానికి నిరుపేదలే ఈ విధంగా ఆ బుల్డోజర్ల ముంగటి, జేసీబీల ముంగటికి, హిటాచీల ముంగటికి వచ్చి కన్నీరు మున్నీరు పెట్టుకుంటున్నటువంటి మా ప్రాణాలు పోయినా సరే మేము కూలగొట్టనివ్వండి. ఆడ అధికారులు మరి తీసుకున్నటువంటి ప్లాన్లో భాగంగా తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా అందరూ ఆ స్పందించాలి. కానీ కొంతమంది కష్టపడి ఈనాడు కట్టుకున్నటువంటి డబ్బులు పోగేసుకొని కట్టుకున్నటువంటి ఇల్లులు కూల్ కూలగొడతా ఉంటే వాళ్ళకి ఎంతో బాధాకరంగా అనిపిస్తుంది. ఈనాడు కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకొని మొన్న రీసెంట్గా చూసినాం మనం వీడియోలలో. సో దయచేసి ఉన్నటువంటి ఎవరైతే బడా బడా లీడర్లు కబ్జాలు చేసి వాళ్ళకి అమ్మినారో వాళ్ళకి డబ్బులు కూడా చెల్లించే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈనాడు పేదోళ్ళ ఉసురు ఊకేపోదు, వాళ్ళు ఎంతో బాధపడి ఈనాడు రోడ్ల మీద పడ్డరు. మీరు ఇల్లీగల్గా కబ్జాలు చేసి కట్టినటువంటి అమ్మి తక్కువ ధరలకి అమ్మి ఈనాడు వాళ్ళు ఉసురు పోసుకుంటారు. సో దయచేసి ఉన్నటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా కమిషన్ ముందుకు వెళ్తూనే ఆ చెరువుల పరిరక్షణ గురించి కాపాడుతూనే నిరుపేదలపై కూడా దృష్టి పెట్టాలి, వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ నగరంలో మళ్ళా హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. కూకట్పల్లి అమీన్పూర్ ప్రాంతంలో అక్రమ కట్టడాలను నేలమట్టం చేస్తున్నట్లు హైడ్రా అధికారులు వెల్లడించారు. కూకట్పల్లి నల్ల చెరువులోని ఆక్రమణలను హైడ్రా సిబ్బంది కూల్చివేశారు. సో దయచేసి ఆ ఉన్నటువంటి నిరుపేదలు జాగాలు ఉన్న ప్లాట్లు ఉన్న ఆలోచించి సర్వే నెంబర్లు తీసుకొని దాన్ని వెరిఫికేషన్ చేసినాకనే కొనాలి. తక్కువ ధరకు వస్తుందని చెప్పి చెరువుల దగ్గర ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ దగ్గర కొంటే మాత్రం పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. దయచేసి మీ డబ్బులను వృధా చేసుకోవద్దని చెప్పేసి కోరుతా ఉన్నాం.